ఆదికాండము నలభై ఏడో అధ్యాయము ఏసేపు వెళ్లి ఫరోను చూచి నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతోనూ వారి పశువులతోనూ వారికి కలిగినదంతటితోనూ కనాను దేశము నుండి వచ్చి ఘోషణలోనున్నారని తెలియజేసి తన సహోదరులందరిలో ఐదుగురిని వెంటబెట్టుకుని పోయి వారిని ఫరో సమక్షమందు ఉంచెను ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను గొర్రెల కాపర్లమని ఫరోతో చెప్పిరి మరియు వారు కనాను దేశమందు కరువు భారంగా ఉన్నందున నీ దాసులకు కలిగి ఉన్న మందలకు మేతలేదు కనుక ఈ దేశంలో కొంతకాలం ఉండుటకు వచ్చితమి కాబట్టి ఘోషణ దేశంలో నీ దాసులు నివసింప సెలవిమ్మని ఫరోతో అనగా ఫరో ఏసేపును చూచి నీ తండ్రియు నీ సహోదరులను నీ ఒద్దకు వచ్చియున్నారు ఐగుప్తు దేశముని ఎదుట ఉన్నది ఈ దేశంలోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయము ఘోషణ దేశంలో వారు నివసింపవచ్చును వారిలో ఎవరైనా ప్రజ్ఞ గలవారని నీకు తోచిన ఎడల నా మందల మీద వారిని అధిపతులుగా నియమించుమని చెప్పెను మరియు ఏసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతని నుంచగా యాకోబు ఫరోను దీవించెను ఫరో నీవు జీవించిన సంవత్సరం లేని అని యాకోబును అడిగినందుకు యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరం నూట ముప్పది నేను జీవించిన సంవత్సరం కొంచెముగాను దుఃఖసహితమైనవిగా ఉన్నవి అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి ఫరోను దీవించి ఫరో ఎదుటి నుండి వెళ్లిపోయాను ఆజ్ఞాపించినట్లు ఏసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశంలో నివసింపచేసి ఆ దేశంలో రామశేషను మంచి ప్రదేశములో వారికి స్వాస్థ్యమునిచ్చెను మరియు ఏసేపు తన తండ్రిని తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారినందరినీ వారి వారి పిల్లల లెక్కచొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించను కరువు మిక్కిలి భారమైనందున ఆ దేశమంతటిను ఆహారం లేకపోయెను కరువు వలన ఐగుప్తు దేశమును దేశమును క్షీణించను వచ్చిన వారికి ధాన్యం వలన ఐగుప్తు దేశంలోనూ కణాను దేశంలోనూ దొరికిన ద్రవ్యమంతా సమకూర్చెను ఆ ద్రవ్యమంతటిని ఏసేపు ఫరో నగర్ తెప్పించెను ఐగుప్తు దేశమందును కనాను దేశమందును ద్రవ్యము వ్యయమైన తరువాత ఐగుప్తీయులందరూ ఏసేపు నొద్దకు వచ్చి మాకు ఆహారం ఇప్పించము నీ సముఖ మందు మేమేలా చావవలను ద్రవ్యము వ్యయమైనది కదా అని అందుకు ఏసేపు మీ పశువులను ఈయుడి ద్రవ్యము వ్యయమైపోయిన ఎడల మీ పశువులకు ప్రతిగా నేను మీకు ధాన్యం ఇచ్చేదనని చెప్పను కాబట్టి వారు తమ పశువులను ఏసేపు నద్దకు తీసుకుని వచ్చిరి ఏసేపు గుర్రములను గొర్రెల మందలను పశువుల మందలను గాడిదలను తీసుకుని వారికి ఆహారం ఇచ్చెను ఆ సంవత్సరం వారి మందలన్నిటికీ ప్రతిగా అతడు వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను ఆ సంవత్సరము గతించిన తరువాత రెండవ సంవత్సరంన వారు అతని ఎద్దకు వచ్చి ఇది మా ఏలిన వారికి మరుగుచేయము ద్రవ్యము వ్యయమైపోయేను పశువుల మందలను వారి వశమాయను ఇప్పుడు మా దేహములను మా పొలములను తప్ప మరి వారి ఏమీయులినవారి మిగిలి ఉండలేదు నీ కన్నుల ఎదుట మా పొలములను మేమును ఆహారం ఆహారమిచ్చి మమ్మను మా పొలములను కొనుము మా పొలములతో మేము ఫరోకు దాసుల మగుదుము మేము చావక బ్రతుకున్నట్లు పొలములు పాడైపోకుండా మాకు విత్తనములిమ్మని అడిగిరి అట్లు ఏసేపు ఐగుప్తు భూములన్నిటిని ఫరో కొరకు కొనెను కరువు వారికి భారమైనందున ఐగుప్తియులందరూ తమ తమ పొలములను అమ్మి వేసిరి గనక భూమి అయ్యేను అతడు ఐగుప్తు పొలిమేర్ల యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకును జనులను ఓళ్లలోనికి రప్పించు యాజకుల భూమి మాత్రమే అతడు కొనలేదు యాజకులకు ఫరో బతి నియమించను ఫరో ఇచ్చిన బత్తిమల వలన వారికి భోజనము జరిగను గనక వారు తమ భూములను అమ్మలేదు ఏసేపు ఇదిగో నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొనియున్నాను ఇదిగో మీకు విత్తనములు పొలములలో విత్తుడి పంటలలో ఐదవ భాగము మీరు ఫరోకు ఇయ్యవలను నాలుగు భాగములు పొలములలో విత్తుటకును మీకును మీ కుటుంబ వారికి ఆహారమొకటకును మీ పిల్లలకు ఆహారమునకును మీవా ఎండునని ప్రజలతో చెప్పగా వారు నీవు మమ్ము బ్రతికించితివి ఏళ్ళన వారి కటాక్షము మీద నుండనిమ్ము ఫరోకు దాసుల ముగుదమని చెప్పి అప్పుడు ఐదవ భాగం ఫరోదని నేటి వరకు ఏసేపు ఐగుప్తు భూములను గూర్చి కట్టడ నియమించను యాజకుల భూములు మాత్రమే వినాయింపబడిను అవి ఫరోవి కావు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశమందలి ఘోషణ ప్రదేశంలో నివసించిరి అందులో వారు ఆస్తి సంపాదించుకుని సంతానాభివృద్ది పొంది మిగుల విస్తరించిరి యాకోబు ఐగుప్తు దేశంలో పది సంవత్సరములు బ్రతికెను యాకోబ దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలభై ఏడు ఇస్రాయేల్ చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన ఏసేపును పిలిపించి నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనపరచుము ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతిపెట్టకుము నా పితరులతో కూడా నేను పండుకొన్నట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకుని పోయి వారి సమాధిలో నన్ను పాతిపెట్టుమని అతనితో చెప్పెను అందుకతడు నేను నీ మాట చొప్పున చేసేది మరియు అతడు నాతో ప్రమాణం చేయమన్నప్పుడు యేసేపు అతనితో ప్రమాణం చేసెను అప్పుడు ఇస్రాయేల్ తన మంచపు తలాపి మీద వంగి దేవునికి నమస్కారం చేసెను